2024 ఎన్నికల్లో వైసీపీ తరపున ఎన్నికల ప్రచారానికి ys vijayamma రాబోతున్నారట. రాజకీయంగా కొడుకు ys jagan కే అండగా నిలబడాలని డిసైడ్ అయ్యారంట. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో పేద వర్గాలకు ఊహించని విధంగా మంచి జరిగిందని విజయమ్మ బలంగా విశ్వసిస్తున్నారట. పైగా తన కొడుకు పేదవాళ్ల విషయంలో ఎప్పుడూ తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మాదిరిగానే వ్యవహరిస్తున్నాడని, ఈ క్రమంలో తన కుటుంబంలో ఎవరు మిగతా పార్టీలలో ఉన్నా గానీ తాను మాత్రం జగన్కి అండగా నిలబడాలని భావించడం జరిగిందంట. దీంతో త్వరలో వైసీపీ తరపున రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారానికి విజయమ్మ రాబోతున్నట్లు పార్టీ వర్గాలు తెలియజేస్తున్నాయి. మరోపక్క ys jagan కి వ్యతిరేకంగా సొంత చెల్లెలు షర్మిల కాంగ్రెస్ పార్టీలో రాజకీయం నడుపుతున్నారు. అంతేకాదు, జరగబోయే ఎన్నికల్లో పులివెందుల నుండి షర్మిల పోటీ చేయబోతున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో ys jagan ని టార్గెట్ చేసుకుని షర్మిల దారుణంగా విమర్శలు చేస్తున్నారు. మరో చెల్లెలు సునీత కూడా అన్నకు అధికారం రాకూడదని ఢిల్లీ నుండి ప్రెస్ మీట్లు పెడుతూ విమర్శలు చేస్తున్నారు. సునీత కూడా పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధపడుతున్నారని ప్రచారం జరుగుతోంది. రాజకీయంగా ఈ రకంగా కొడుకు ys jagan కి వ్యతిరేకంగా సొంత కుటుంబ సభ్యులు వ్యవహరిస్తున్న క్రమంలో విజయమ్మ మాత్రం వైసీపీకి అండగా నిలబడాలని భావిస్తున్నారట. ys vijayamma YCP వ్యవస్థాపక సభ్యురాలు. పార్టీ పెట్టినప్పుడు ఆమె జగన్ మాత్రమే ఉన్నారు. దాంతో పాటు వైసీపీ నుంచి గెలిచిన తొలి ఎమ్మెల్యే. అలాగే ఆమె 2014 ఎన్నికల్లో విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేశారు. 2019 దాకా ఆమె వైసీపీకి అండగా ఉన్నారు. వైసీపీకి 2022 దాకా గౌరవ అధ్యక్షురాలిగా ఉన్నారు. ఎప్పుడైతే షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టారో అప్పటి నుంచి ఆమె కుమార్తెకు అండగా నిలిచేందుకు వైసీపీలో పదవిని వదులుకున్నారు. ఇప్పుడు చూస్తే ఆ పార్టీయే లేదు. పైగా షర్మిల కాంగ్రెస్ లో చేరి ఏపీలో రాజకీయం చేస్తున్నారు. దాంతో విజయమ్మ తన సొంత నిర్ణయం తీసుకోవడానికి వీలు పడిందని అంటున్నారు. కాంగ్రెస్ తన కుటుంబాన్ని అనేక రీతులుగా ఇబ్బందులు పాలు చేయడంతో విజయమ్మ పూర్తి మద్దతు వైసీపీకి ఇవ్వటానికి సిద్ధపడ్డారు. అప్పట్లో తన భర్త విషయంలో, ఇప్పుడు తన ఇద్దరు పిల్లల విషయంలో కాంగ్రెస్ ఇబ్బందులు పాలు చేస్తున్న నేపథ్యంలో ఈ విషయంలో ys jagan కి అండగా నిలబడాలని స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యారట. అంతేకాదు, వైసీపీ తరపున ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా ఉత్సాహం చూపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. వైసీపీ నుండి వస్తున్న సమాచారం ప్రకారం పులివెందుల నుంచి కానీ, జమ్మలమడుగు లేదా కమలాపురం నుంచి కానీ అసెంబ్లీకి పోటీ చేయిస్తారని అంటున్నారు. ఈ మూడు సీట్లు వైసీపీకి కంచుకోటలు. ఇక కమలాపురంలో చూస్తే విజయమ్మ సోదరుడు రవీంద్రనాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆమెను ఈసారి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎలా ఉంటుంది అన్నది కూడా పార్టీ సీరియస్ గా ఆలోచన చేస్తుంది.